అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
ఈ సభలు మూడు రోజులు జరగబోతున్నాయి. ఏప్రిల్ పది, పదకొండు, పన్నెండు ఉదయం అలాగే రాత్రి కూడా రెండు సభలు జరగబోతున్నాయి. ఆ మూడు దినాల సమయం కొరకు మీరందరూ కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మరి ఎన్నో ఉపకారాలు చేశాడు. నిజానికి ఆయనకి ఏమిచ్చి కూడా రుణం తీర్చలేం. మొదటిగా మరి సిఆర్ రెడ్డి గారిని దేవుడు జ్ఞాపకం చేసుకుని తనకు ఉద్యోగాన్ని ఇచ్చాడు. తర్వాత వివాహం జరిగించి తన కృపను బట్టి మరి గత సంవత్సరంలో చాలా భయంకరమైన ప్రాణాపాయం నుంచి కూడా దేవుడు తనని కాపాడాడు, భద్రపరిచారు. చాలా ఆశ్చర్యకరంగా ఒక మరొకటి మరొకటి కాదు కానీ అనేక కార్యాలు ప్రభు జరిగించారు. ఆయనకే సమస్త ఘనత కలుగునుగాక. హల్లెలూయా. కీర్త కీర్తన నూట ముప్పై ఆరు నూట ముప్పై ఆరు నాలుగో వచనంలో వ్రాయబడినటువంటి వచనం మా కుటుంబంలో మా అందరి పట్ల కూడా దేవుడు నెరవేర్చాడు. దేవునికి స్తోత్రం. ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యాలు చేయువాడు. చెప్పండి అందరూ, ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యాలు చేయువాడు. ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యాలు చేయువాడు. ఓకే, ప్రార్థన చేద్దాం. దేవునికి కృతజ్ఞతలు చెల్లిద్దాం. అందరూ కూడా చేతులు పైకెత్తండి. మా దీనస్థితిని చూచి జ్ఞాపకం చేసుకున్న దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా దీన దశను చూసి మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు ప్రభువా. కేవలం నీ కృపా కనికరాలను బట్టి నీకు మనసారా స్తుతి చెల్లిస్తున్నాం తండ్రి. నీ మహాకృపతో ఈ సంవత్సరంలో అడుగు పెట్టగానే అనేక కార్యాలు మా అందరి జీవితాల్లో మీరు చేస్తూ వచ్చారు. మా కుటుంబంలో మీరు చేశారు ప్రభువా, సంఘములో మీరు చేశారు తండ్రి.
హల్లెలూయా. అవునయ్యా, చేశారయ్యా.
మునుపటి కంటే అధికమైన మేలు కలుగు చేస్తానని మీరు అన్నారు. నీ మాట ప్రకారంగా మీరు మాకందరికీ కూడా మేలులు దయచేస్తూ వచ్చారు ప్రభువా.
స్తోత్రం.
నీకు వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి.
అవునయ్యా యేసయ్యా.
మేలు కలుగు చేయుటకు నీ హస్తము మాకు తోడుగా ఉంచినందుకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం.
ఓ తండ్రి,
నీవు మేలు చేసే దేవుడుగా మా అందరి జీవితాల్లో మరొకసారి మీరు ప్రత్యక్షమవుతూ వస్తున్నందుకు నీకు వందనాలయ్యా. ఇదిగో ఈ సమయంలో ఈ మనోహరములైన పండుగలు ప్రభువా కొన్ని రోజులుగా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. నీ కృపను బట్టి, నీ దయను బట్టి నైనా, నీ ఆత్మ సహాయముతో ప్రభువా ఈ యొక్క కూడికలను మా ప్రభువా అయా అయ్యా మా తండ్రి విజయవంతముగా మీరు జరిగించండి నాయన.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఓ తండ్రి,
ఈ దినమున మా ప్రభువా ఇదిగో ఈ పాంప్లెట్లు, వాల్ పోస్టర్స్ మా తండ్రి నాయనా మా తండ్రి మీరు ఆశీర్వదించండి ప్రభువా.
జ్ఞాపకం చేసి ప్రతిష్ఠ. స్తోత్రం. దీనిని చూసిన ప్రతి ఒక్కరూ ఆకర్షించబడాలి ప్రభువా.
ఆ డేట్స్ని మీరు దీవించండి నాయన. వస్తున్న సేవకులను మీరు దీవించండి నాయన. ఈ ప్రాంతమందు ఉన్నటువంటి ప్రజలు ఇంకా అనేక ప్రాంతాల నుండి ప్రభువా ఈ ప్రాంతానికి నడిపించబడి నాయన వాక్యమును విని రక్షించిన రక్షణ లేని వారు రక్షించబడ్డానికి సహాయం చేయి.
ఓ హల్లెలూయా. ఓ సహాయం
రక్షింపబడిన వారు రక్షణలో ఒక నూతనమైనటువంటి తీర్మానములోకి రావడానికి సహాయము చేయండి నాయన. నీ ఆత్మకార్యం బహు బలముగా ఈ మూడు దినాలు జరుగుటకు సహాయం చేయండి. ఉదయ సాయంత్రాలలో ప్రభువా నీ యొక్క ప్రత్యేకమైనటువంటి నీ జీవ ప్రవాహము మా ప్రభువా ఇక్కడ ప్రవహింపనీయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఓ నీ కృప మెండుగా అనుగ్రహించండి నాయన. నీ కృపా క్షేమాలే ప్రభువా ఈ సభలలో ఉండడానికి సహాయం చేయండి. దేవా, ఈ సమయమందు మా ప్రభువా నీ కృపను బట్టి నీ దయను బట్టి నాయన ఈ యొక్క పాంప్లెట్లు చూసినటువంటి వాళ్ళు ప్రభువా, ఈ వాల్ పోస్టర్స్ చూసినటువంటి వారు ఈ సభలకు మేము వెళ్ళాలి, వాక్యం వినాలి, మా జీవితాలు మార్చుకోవాలి, మేము దేవుని మహిమపరచాలి అని మా తండ్రి ప్రేరేపణ కలుగు చేసి ప్రభువా ఈ ప్రాంతమందు ఉన్నటువంటి సంఘాలకు క్షేమాభివృద్ధి కలుగునట్లుగా నాయన, ఈ ప్రాంతమందున్న అన్యజనులు రక్షించబడినట్లుగా తండ్రి ఈ సభలు మూడు దినాలు ఆశీర్వాదకరంగా జరుగుటకు సహాయం చేయండి. శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ చేత ఇది జరుగునని మీరు సెలవిచ్చారు కనుక నీ ఆత్మ ద్వారా సమస్తము జరిగించండి నాయన. సకల విరోధమైన అంధకార క్రియలను కూడా యేసు నామములో మేము గద్దిస్తున్నాం ఈ సమయంలో. నీ కృప అనుగ్రహించు నాయన, నీ సన్నిధి అనుగ్రహించు నాయన, నీ ఉపదేశం అనుగ్రహించు నాయన, నీ కార్యము జరుగును గాక తండ్రి. నీకు స్తోత్రాలు. నీ నామము హెచ్చించబడును గాక ప్రభువా. ఈ కార్యాన్ని మా తండ్రి మీ చేతుల్లో అప్పగించుకుంటున్నాం. మీరే కనికరించండి. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే పొందుకోము. యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నీకు నాకు మధ్య దూరం తొలగించ కదిలుండలేక
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ వాల్ పోస్టర్స్ని ప్రభు అయిన యేసు క్రీస్తు మహిమార్థమై ప్రతిష్ఠిస్తూ ఉన్నాం.
నా ఆనందం కోరేవాడా, తీర్చేవాడా, నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా, క్రియలున్న ప్రేమానిధి, నిజమైన ధన్యత నాది. యేసయ్యా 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 యేసయ్యా, మేలు చేయక నీవు ఉండలేవయ్యా.
హ్యాండ్ బిల్స్ కూడా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా పరమ తండ్రి, నీకు వందనాలు. మరొకసారి నీకు మహిమ చెల్లిస్తున్నాం, ఘనత చెల్లిస్తున్నాం. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను నేను స్తుతించుచున్నానని ఎలాగైతే దావీదు భక్తుడు నిన్ను స్తుతించాడు, ఈ పనంతట్లో కూడా నీ ఆలోచన మా ప్రభువా మీరు అనుగ్రహించండి, నీ నడిపింపు అనుగ్రహించండి, నీ సమకూర్పు అనుగ్రహించండి. దేవుని ప్రేమించే వారికి అనగానే సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తం మేలు కలుగుటకై సమకూడి జరుగుచున్నవని ఎరుగుదమని రాయబడిన ప్రకారం ప్రభువా మీరు ఆశీర్వదించి సమస్తం మేలుకరంగా జరిగించమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ప్రభు అయిన యేసుక్రీస్తు నామ మహిమార్థమై ఈ పాంప్లెట్లు కూడా ప్రతిష్ఠిస్తున్నాం.
యేసయ్యా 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 యేసయ్యా, మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా, మేలు చేయక నీవు ఉండలేవయ్యా.
నీవు ఉండలేవయ్యా, నీవు ఉండలేవయ్యా. కొరకై ప్రార్థన చేయండి.
యేసయ్యా,
అందరూ కూడా దీంట్లో పాలిభాగస్తులుగా ఉండాలి. ప్రభువును మనం మహింపరచాలి.
యేసయ్యా,
ప్రభువే మహిమపరచబడాలని ప్రార్థనా పూర్వకంగా ఈ కార్యక్రమాన్ని జరిగిద్దాం. హల్లెలూయా.
యేసయ్యా, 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 యేసయ్యా.
అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. హల్లెలూయా. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పాంప్లెంట్, మీకు ఇచ్చిన పాంప్లెంట్ మీటింగ్స్ అయ్యేంత వరకు కూడా మీ అనుదిన ప్రార్థనలో పాంప్లెంట్ మీద చెయ్యి పెట్టి ప్రతిరోజు ఈ మీటింగ్స్ దేవుని నామానికి మహిమార్థంగా జరగాలని, అలాగే ఎక్కడ ఎంతవరకు అయితే మనం వాల్ పోస్టర్స్ అంటించామో, ఎవరి చేతిలోకి అయితే ఈ పాంప్లెంట్ వెళ్తుందో ప్రతి ఒక్కరిని కూడా ప్రభు ఆ మీటింగ్స్కి ఆకర్షించినట్లుగా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి.
పడిపోకూడదు, అందరూ సురక్షితంగా గృహాలకు చేర్చబడాలి. ఓకే. తర్వాత ఎండాకాలం కనుక తగు జాగ్రత్తలు కూడా మనందరం కూడా తీసుకోవటం మంచిది. రెండవదిగా ఈ పోస్టర్స్ అంటించడంలో యవనస్తులైనటువంటి పిల్లలు, ఈ పనులు చేయగలిగిన వాళ్ళు తప్పకుండా మీరు అందుబాటులో ఉండండి. మరి సిఆర్రెడ్డి గారు చెప్పినటువంటి ఆ మాట ప్రకారంగా అనుదినం కూడా మీరు ప్రార్థన చేయండి. ఈ కూడికలో దేవుని మహిమార్థంగా జరుగునట్లుగా మీరు ప్రార్థన చేయండి. హల్లెలూయా. ఈ మళ్ళీ నెక్స్ట్ రెండు గంటలకి తుంగపాడు ప్రార్థన కూడుకుంది, ఆరాధన కూడిక. దాని కొరకై మీరు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. తర్వాత ఈ నలభై రోజుల ఆత్మీయ సహవాస కూడికలు మనం ప్రారంభించి ఐదో తారీఖు రాత్రి నుంచి మొదలుపెట్టాం. మధ్యలో కొన్ని ఇబ్బందులు ఏర్పడినా కూడా ఏ రోజు ఆగకుండా ప్రార్థన మాత్రం కొనసాగుతుంది. దేవునికి స్తోత్రం. మీరు కూడా మానకుండా డ్యూటీలు ఉంటే తప్ప, డ్యూటీలు లేకపోతే కనుక ఖచ్చితంగా మీరు ఈ ప్రార్థనల్లోకి రావాలని మనం చేస్తూ ఉన్నాను. దుష్టుడైనటువంటి అపవాది ప్రార్థనకే లొంగుతాడు, భయపడతాడు. మరి దేనికి భయపడ్డు? అర్థమవుతుందా? మనం మోకరించి ప్రార్థన చేస్తే అపవాది గడగడా వణుకుతాడట. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. మహోన్నతుడ, మహాదేవుడా, గొప్ప దేవుడా, సర్వాధికారి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, నీకే కోటి కోటి స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం ప్రభువా. దయచేసి ఈ సమయమందు మా ప్రభువా, ఇదిగో ఈ మనోహరములైన పండుగలు మా ప్రభువా, మూడు దినాలు మా తండ్రి జరగబోతున్నటువంటి ఈ సభలో మీరు జ్ఞాపకం చేసుకునండి తండ్రి. ఆశీర్వాదకరంగా మీరు జరిగించండి నాయన. మా కుటుంబం చుట్టూను సంఘము చుట్టూను కూడా మీ కంచి వెయ్యండి ప్రభువా. వాల్ పోస్టర్స్ నైనా ఎక్కడ అతికించాలో అతికించే దగ్గర కూడా నీ బిడ్డలకు జ్ఞానం దయచేయండి. అలాగే ఈ హ్యాండ్ బిల్స్ కూడా మా తండ్రి ఎంతమందికి అయితేనైనా ఇవ్వబోతున్నారో వాటి ద్వారా అనేకులు ప్రభా ఈ సభలకు రావడానికి సహాయం చేయండి. ఈ ప్రాంతమందు మరొకసారి ప్రభా నీ నామం హెచ్చించబడడానికి సహాయం చేయండి.